దేవుని వాక్యమును వినుటకు, దేవుని వాక్య జ్ఞానమును పరిశోధన పరిశీలన చేయుటకును ఆసక్తి గల వారందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ సమయంలో నేను మాట్లాడాలి అనుకునే విషయము దేవుడు. ఈ దేవుడు అనే విషయం అనేది మాట్లాడాలి అంటే అది చిన్న విషయం కాదు. అంత జ్ఞానం కూడా మనిషికి ఉండదు. ఎన్ని వందల వీడియోలు చేసినా కానీ అసంపూర్ణంగానే ఉంటుంది దేవుని గురించి విషయాలు. ఆయన గురించి విశ్లేషణ అనేది పరిపూర్ణంగా చెప్పడానికి, తెలియజేయడానికి ఈ వయసు సరిపోదు, ఈ జ్ఞానం సరిపోదు, ఈ జీవితకాలం సరిపోదు. అయినా కానీ కొంతవరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలని ఆశపడుతున్నాను. దేవుడు అనేది ఒక మహాశక్తి, ఊహల కందని ఉనికి, సమస్త జీవులకు జీవప్రదాత, ఏ జీవి గాని ప్రాణి గాని కనుగొనలేని అదృశ్య శక్తి. దేవుడు సమస్తమునకు మూలాధారమైన వాడు, సృష్టికర్త. ఆయన చిత్తము చొప్పున సమస్త సృష్టిని నడిపిస్తున్నాడు దేవుడు. దేవుని మూలముగానే సమస్తమును బ్రతుకుచున్నవి, చలించుచున్నవి, ఉనికి కలిగి ఉన్నవి. అలాగే దేవుడు సర్వశక్తికి మూలమైన వాడు. దేవుని గురించి తెలియచేయడానికి దేవుడే చెప్పాలి. దేవుడు చెప్పిన విషయాల్లో ఈ మనకి ఉండే విశ్వాస పరిమాణాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి మనకు అర్థమైనట్లుగా అర్థమై ఏదైతే అర్థమవుతుందో అంతవరకే దాని గురించి మనం మాట్లాడగలము. అపోస్తలుడైన పౌలు రోమపత్రికలో ఒక విషయం తెలియజేస్తున్నాడు. మొదటి అధ్యాయంలో, మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి, ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విసితమైనది, దేవుడు అది వారికి విసితపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపరచబడుచున్నది కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుని యొక్క అదృశ్య లక్షణములు, నిత్యశక్తి, దేవత్వము, ఈ విషయాలు తెలుసుకోవడానికి గ్రంథం అవసరం లేదంటున్నాడు. సృష్టింపబడిన వస్తువులను తేటగా దాని గురించి ఆలోచిస్తే ఈ ఈ యొక్క క్రమము లేక ఈ యొక్క చలిస్తున్నవి చలించినవి ఎవరో ఒకరు దాన్ని నడిపిస్తున్నాడు, ఏదో ఒక మహాశక్తి దాని వెనకుండి పనిచేస్తుంది అనే అనే విషయం అనేది అర్థమవుతుంది. దానికి గ్రంథం అవసరం అవసరం లేదు. గ్రంథం అనేది ఏంటంటే దేవుడు ఎలా పనిచేస్తున్నాడు, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుడు చేసిన కార్యాలు, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకోవడానికి గ్రంథం ఉంది. దేవుని యొక్క ఔన్నత్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది తెలుసుకోవాల విషయం. ఇది ఇది ఈ యొక్క ఒక్క వీడియోలోనే అంత చెప్పాలంటే సరిపోదు కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మనం చూడగలము. ఎందుకంటే ఈ లోకంలో అనేకమైన వ్యాఖ్యానాలు ఉన్నాయి దేవుడి గురించి, విశ్లేషణలు ఉన్నాయి, అభిప్రాయాలు ఉన్నాయి, నమ్మకాలు అనేక విధాలుగా ఉన్నాయి దేవుడి దాని గురించి. అయితే బైబిల్లో దేవుని గురించి ఏ విధంగా వ్రాయబడిందో వాటిని తెలుసుకోవడం అనే దాని ద్వారాగా మనకి కొంత ఆ అవగాహన వస్తుంది దాని గురించి. ఎందుకంటే దేవుని గురించి విషయాలు తెలుసుకోవాలంటే దేవుడే కదా చెప్పాలి మనకి, లేదా మనకు తెలియదు కదా ఏ విషయం కూడా. అయితే దేవుని గురించి తెలుసుకోవాలంటే దైవ జ్ఞానం మాత్రమే అవసరం అవుతుంది. కేవలం మనిషి అయితే మాత్రం సరిపోదు కదా. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చూస్తే, ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుషాత్మికే కానీ మనుషులలో మరి ఎవరికైనా తెలియదు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు ఆత్మ మా ఆత్మ మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపడు. అవి అతనికి వెరితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపచాలడు. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటిని వివేచించును గాని అతను ఎవరి చేతనను విమోచింపబడడు అనే విషయం మన దగ్గర తెలియజేస్తున్నాడు. ఎలాగ తెలుసుకోగలమో దేవుని గురించిన విషయాలు అనేవి. అయితే దైవజ్ఞాని అయిన యేసుక్రీస్తు, క్రీస్తు జ్ఞాని అయిన పౌలు దేవుని గురించి అనేక విషయాలు తెలియజేశారు వాళ్ళు. అలాగే గ్రంథంలో తెలియ రాయబడిన అనేక మంది వ్యక్తులు కూడా దేవుని గురించి తెలియజేశారు. దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తి ప్రేరణ చేత తన భక్తుల ద్వారాగా గ్రంథం రాయించాడని తెలియజేయబడుతుంది. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారాగా సైన్యములకు అధిపతి యెహోవా తన ఆత్మ ప్రేరణ చేత తెలియజేసిన మాటలను అన్నాడు. ఇదే విషయాన్ని కొత్త నిబంధనలో కూడా రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కానీ మనుషుడు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా పలకబడిన దాని మీద ఆ జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటేనే దేవుని గురించిన విషయం మనకు అర్థమవుతాయి. దేవుడు అనే మాట వాడాం కాబట్టి దేవుడు అనేది ఒక పదము, అది ఒకరిని గూర్చి అన్నట్లుగానే కనిపిస్తుంది మనకి దేవుడు అనేది.
అయితే దేవుని యొక్క ఔన్నత్యం చాలా ఎక్కువ ఉంటుంది. సమీపించరాని తేజస్సులో ఉంటాడు, సర్వశక్తి కలిగి ఉంటాడు. ఆయన ఔన్నత్యం అనేది వర్ణింపశక్యం కానిది. దేవుడు అనే విషయాన్ని చెప్పడానికి ఒక ఒక ఉన్నతమైన ఔన్నత్యాన్ని దేవునికి దేవుడు గ్రంథంలో తెలియజేశాడు. ఆయన ఇంకా అంతకు మించి ఆయనకంటే పై పై స్థాయి ఇంకేది ఉండదు. మిగతాది ఏదైనా ఉంటే అది ఆయన కింద స్థాయిలో ఉంటుంది తప్ప అన్నిటికంటే అత్యున్నతమైన స్థాయిలో, మహోన్నతమైన స్థాయిలో దేవుని యొక్క ఔన్నత్యం ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, దేవునికి సంబంధించినవన్నీ కూడా అలాగే ఉంటాయి, అంత ఔన్నత్యంలో ఉంటాయి ఇవన్నీ. అయితే దేవుని గురించిన విషయం అనేది ప్రాముఖ్యత గ్రంథకర్తలు ఎలా ఎలా తెలియజేశారంటే, తిమోతి పత్రిక, అపొస్తలుడైన పౌలు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనంలో, సకల యుగములో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమను యుగయుగముల వరకు కలుగునుగాక ఆమేన్ అని చెప్తున్నాడు. ఒక క్వాలిటీ చెప్తున్నాడు దేవునికి సంబంధించిన విషయాలు. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయుడు అంటే క్షయమైపోయేవాడు కాడు, అదృశ్యుడు దృశ్యమైన వాడు కాడు, అద్వితీయుడు ఒకే ఒక్కడు. ఇది ఆయన గురించి చెప్పడానికి, ఆయన గురించి చెప్పడానికి కొద్దిగా వాడినటువంటి విషయాలు. దేవుడు ఎప్పుడు ఒక్కడే, అద్వితీయుడు అనేది బైబిల్ అంతా చూస్తాం మనం దేవుడు అనే సబ్జెక్ట్లో. దేవుడు అనేది అందుకే దేవుడు, దేవుళ్ళు కాదు, దేవుడు. అంటే దేవుళ్ళలో యెహోవా దేవుడు అనే మాట కూడా ఉంది యెహోషువ గ్రంథంలో. అంటే ఆ దైవములు వేరు, ఆ దైవములలో ఆయన దేవుడు, ఆ దేవుళ్ళని పిలువబడే వాళ్ళు ఆయన ఆయన యెహోవా దేవుడు. అంటే ఈయనకి పేరు అనేది కూడా తెలియజేశాడు మోషేకి, నేను ఉన్నవాడును, దాని జ్ఞాపకార్థంగా యెహోవా అని అర్థం వచ్చే విధంగా ఉన్నవాడు అంటే భూతకాలంలో ఉండినవాడు, వర్తమాన కాలంలో ఉంటున్నవాడు, భవిష్యత్తులో ఉండబోవాడు, అవన్నీ కలిపి ఉన్నవాడు ఒక్కడు, అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయుడు. యేసు ప్రభు కూడా చెప్పాడు దేవుడు అదృశ్యుడని. ఆ విషయాన్ని కూడా మనము చూద్దాం యోహాను సువార్త. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చెప్పాడంటే అది ఫైనల్, అది దానికి మళ్ళీ అమెండ్మెంట్ చేయడానికి కానీ, కొట్టివేయడానికి కానీ, తీసివేయడానికి కానీ అలాంటివి ఉండదు. ఇంకా ఆయన చెప్తే ఫైనల్ అంతే, ఇంకా దానిని తప్పక తీసుకోవాల్సిందే. ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, నన్ను పంపిన తండ్రి నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. దేవుని యొక్క స్వరాన్ని కానీ దేవుని యొక్క స్వరూపాన్ని కానీ ఎవరు కూడా చూడలేదు. స్వరమని వినలేదు, స్వరూపాన్ని చూడలేదు. ఎందుకంటే దేవుడు అదృశ్యుడు. ఎలా పడితే అలా దేవుణ్ణి ఊహించుకోకూడదు. అది ఊహలకందని విషయం అది దేవుడు అంటే. కాబట్టి గ్రంథమంతట్లో మనం చూసినా కానీ తన గురించి ఏం చెప్పుకున్నాడు అనే విషయాలన్నీ కూడా మనం చూస్తే దేవుడు ఒక్కడే అనే విషయం వస్తుంది. ఎన్ని విషయాలు మనం చదివినా కానీ. ఎందుకంటే దేవుడు అనే విషయం అనేది డూప్లికేట్ చేయడానికి ఉండదు, అది జిరాక్స్ అవ్వదు, ఇంకో కాపీ అవ్వదు. దేవుడు అంటే దేవుడు అంతే, దానికి కాపీ చేయడానికి ఉండదు, కాపీ అవ్వదు, దాన్ని డూప్లికేట్ చేయలేము దేవుడు అనే దాన్ని. ఆయన కానీ దేవుడు తనకు తానుగా జీవము గలవాడు, తనంతట తానే జీవము గలవాడు. దేవుడు ఏ ఉనికిలో ఉంటాడో ఎలా ఉంటాడో మనకు తెలియదు, చెప్పలేము. ఎందుకంటే ఏదైనా సృష్టింపబడింది అంటే ఆ సృష్టింపబడిన దాంట్లో ఆయన ఉండడు, సృష్టింపబడిన దాంట్లో దేవుడు ఉండడు. ఎందుకంటే సృష్టికర్త ఆయన, సృష్టిలో దేవుడు ఉండడు, సృష్టికి బయట ఉంటాడు దేవుడు. కాబట్టి దే అందుకే ఎలా భక్తులు మాట్లాడాలో వాళ్ళు దేవుణ్ణి వాళ్ళు ఎంతవరకు చెప్పగలిగారు అంతవరకు చెప్పగలిగారు భక్తులందరూ కూడా. ఇంకా అంతకు మించి దేవుని గురించి చెప్పడానికి ఇంకా భాష సరిపోదు, నిఘంటువులు సరిపోవు. ఏ విధంగా కూడా దాన్ని ఆ భావం, దేవుడు అనే భావాన్ని వ్యక్తీకరణ చేయలేడు మనిషి, సరిపోదు అది, ఆ జ్ఞానం సరిపోదు, పరిశీలన చేసుకోవడం సరిపోదు. అదే కదా ప్రసంగి గ్రంథకర్త మహాజ్ఞాని అని పిలువబడిన సొలొమోను చెప్పింది అదే కదా. ఎందుకంటే దేవుణ్ణి తక్కువ స్థాయిలోకి తీసుకురాకూడదు, చిన్న చిన్న విషయాలకు లాక్కురాకూడదు దేవుణ్ణి. ఆ స్థాయి అంతే. మన ఊహల్లోకి తీసుకొచ్చి ఆయన్ని ఔన్నత్యాన్ని తగ్గించకూడదు దేవుణ్ణి. అది ఎలా తగ్గిపోతుంది అంటే ఆయన ఔన్నత్యం అనేది మళ్ళీ ఒకసారి ఇంకొక దానికి మనం వెళ్ళి మనం చూద్దాం దాన్ని, ఔన్నత్యం ఎలా తగ్గిపోతుంది అంటే. మూడో అధ్యాయము పదకొండవ వచనము ప్రసంగి గ్రంథంలో, దేని కాలమందు అది చక్కగా నుండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయం అందించి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకుంటే కానీ చాలా దేవుడు చేయు క్రియలనే తెలుసుకోవడానికి సరిపోతాడు జ్ఞానం. దేవుడి గురించి ఏం తెలుసుకుంటాం మనం? అందుకే ఆయన గురించి మనకు తెలియ తెలియజేయబడినంత వరకు కూడా మిక్కిలి మెల్లడైన గుసగుస అంటది. ఆయన సంవత్సరాల యొక్క సంఖ్య అనేది మితిలేనిది, కాలాల్లో ఉన్నాడు దేవుడు. ఎలా గుర్తించగలం ఆయన మనం? ఎలా చెప్పగలము ఆయన పలానా చోట ఉన్నాడు, ఆయన అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడని? అది చెప్పబడిన విషయాలన్నీ కూడా అర్థం చేసుకునే విధంగా దాన్ని సంపూర్ణంగా మనకి ఒక కనీసం మినిమం విషయంగా అది ఉన్నప్పుడు మాట్లాడచ్చు, పర్వాలేదు. కానీ అది విషయమే కానప్పుడు మనం మాట్లాడినప్పుడు అది విషయమే అవదప్పుడు. దేవుని గురించి మాట్లాడడం అనేది మన మనం సరిపోము, మన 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 యొక్క ఈ స్థితి సరిపోదు, ఈ భౌతికమైన స్థితి సరిపోదు. అంత గొప్పడు దేవుడు. కాబట్టి దేవుని యొక్క ఔన్నత్యాన్ని తగ్గించే తగ్గించకుండా ఉండే విధంగా ఆయన అక్కడ మళ్ళీ మనం ఇందాక రోమపత్రిక మొదటి అధ్యాయానికి వెళ్తే అక్కడ చూడొచ్చు, ఔన్నత్యం తగ్గకుండా ఎలా ఉంటుందో చెప్తున్నాడు అక్కడ. ఔన్నత్యం ఎలా తగ్గకుండా ఉంటుంది దేవుంది.
అనే విషయాన్ని మనం చూడొచ్చు. మొదటి అధ్యాయంలో ఇందాక మనం చదివిన దానికి కిందకు వస్తే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు, వారి అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు, క్షయమగు ఏంటి? ఏ కేటగిరీలో ఉన్నాయి క్షయమైపోతాయి? మనుష్యుడు, మానవుడు, మానవ స్వరూపము క్షయమైపోయే ఆ స్వరూపంలోనికి కానీ పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చేశారు. ఇది మనిషి చేసుకున్నాడు, కానీ దేవుడు దేవుడిలాగే ఉన్నాడు. కానీ మనిషి ఇలా తయారు చేసుకున్నాడు. మనిషి యొక్క స్వరూపంలోనికి దేవుడు అనేవాడు రాడు. ఎందుకంటే ఖరాఖండిగా దేవుడు చెప్పిన విషయం ఏంటంటే నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో చాలా చాలా ఖచ్చితమైన దేవుని మాట ఎలా ఉంటుంది, అది చాలా నిక్కచ్చిగా ఉంటుంది కదా, చాలా స్వచ్ఛంగా ఉంటుంది కదా, కరెక్ట్గా ఉంటుంది కదా. దేవుని వాక్యం అనేది సరైన విధంగా ఉంటుంది. అక్కడ ఏమంటాడంటే ఆజ్ఞలు కదా ఇవి. ఏమన్నాడు అక్కడ? ఇరవై అధ్యాయం నిర్గమకాండము మూడవ వచనం నుంచి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నేను తప్ప, నేను తప్ప వేరొకటి ఏది కూడా అది అది ఏదైనా కావచ్చు, వేరొకటి అనేది అంటే మానవుని యొక్క ఆలోచనలోంచి దేవుని దేవుని మహిమ మార్చేస్తాను వాళ్ళు అన్నాడు కదా. నేను తప్ప అని అంటాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఎలాగా? పైనున్న ఆకాశం అందే గాని, క్రిందనున్న భూమి అందే గాని, భూమి కింద ఉన్న నీళ్ల ఎందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమైనను నీవు చేసుకోనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజించకూడదు. ఇది దేవుడు చెప్తుంది. అందులో ఏమున్నాయి? రూపము. ఏ రూపమందు కూడా, ఏ రూపంలోనికి దేవుణ్ణి నువ్వు చూడకూడదు. ఏ రూపంలో దైవత్వం ఉందని చెప్పేసి అనుకోకూడదు. అక్కడ క్లారిటీ ఇచ్చాడు. ఏ ఏ రూపాలు అంటే అవి? మనుషులు అంటే నరుడు లేదా మనిషి, పక్షులు, చతుష్పాదవి పురుగులు. ఇవి ఈ మనిషి కూడా మనిషి పోలికలో కూడా నువ్వు దేవుని చూడలేదు, చూడకూడదు. విగ్రహము అన్నాడు దాన్ని. అందుకని ఒకవేళ దేవుడు మనిషి రూపముగా అందరికీ కనిపించాడంటే అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఈ మాట కొట్టివేయబడుతుంది. తర్వాత మరొక దేవుని యొక్క ఉద్దేశం అనేది మరొక కోణంలోకి వెళ్ళిపోతుంది, తప్పుదారి తప్పు తప్పుదారికి వెళ్ళిపోతుంది. అప్పుడు దేవుని యొక్క విషయం అనేది దేవుడు మాట నిలబడేవాడు కదా. విగ్రహారాధన అనేది ఇప్పటికీ కూడా అమల్లో ఉందా లేదా? ఉంది. ఏ ఏ ఏ బేసిక్ మీద ఉంది విగ్రహారాధన అనేది?
దేవుడు అక్షయుడు, ముఖ్యంగా అదృశ్యుడు. అదృశ్యుడు అదృశ్య అదృశ్యుడు అనేది ఆ బేసిక్ మీద కదా విగ్రహారాధన అనే దాన్ని తప్పిదం అనేది దేవుడు. అయితే వేరొక రూపంలోనికి దేవుడు మనుష్య రూపంలో కానీ లేకపోతే వేరే వేరే రూపాల్లో దేవుడు కానీ వస్తే తన మాట తాను తప్పినవాడు అవుతాడు. విగ్రహారాధన అనేది లీగల్ అవుతుంది. నువ్వు ఏ రూపాన్ని చేసుకోవచ్చు అప్పుడు, ఆల్రెడీ దేవుడు కనిపించాడు కాబట్టి. కాబట్టి సీరియస్ మ్యాటర్ ఇది. దేవుడు చెప్పింది ఇశ్రాయేలుకి ఆజ్ఞది, ఏ రూపంలో కూడా నేను రానున్నాడు దేవుడు. అందుకే దాన్ని పౌలు ఏమంటాడంటే అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయుడు. ఆయన దేవత్వం, నిత్యశక్తి, అదృశ్య లక్షణములు. ఆయన మహాశక్తి గల సర్వశక్తిమంతుడు, సమీపించడానికి దేశంలో ఉండేవాడు. ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఎందుకంటే ప్రభు చెప్పింది అదే, ఒక్క మాటలు చెప్పేశాడు ఆయన్ని. ఏ కాలమందు కూడా ఆయన స్వరం వినలేదు, స్వరూపం చూడలేదు. అంతకు మించిన ఇంకొక మాట ఎవరు చెప్పినా దాన్ని అది వీగిపోతుంది పక్కకి. వారు ఎవరు చెప్పినా సరే ఇంకా ఆ మాటకి ఇంకా వేరుగా ఏం చెప్పినా కానీ అది ఉనికిలో ఉండదు, నిర్వీర్యమైపోతుంది, వేరే ఉద్దేశం ఏదైనా సరే. ఇప్పటికి కూడా విగ్రహారాధన అమల్లో ఉంది అంటే అర్థం ఏంటంటే దేవుడు కనిపించలేదు అని అర్థం. విగ్రహారాధన దేవుడు ఇప్పటికీ ఒప్పుకుంటుందని అర్థం ఏంటంటే దేవుడికి కనిపించలేదు. ఒకవేళ దేవుడు కనిపిస్తే విగ్రహారాధన లేకుండా అయిపోతుంది. నీవు ఓకే కనిపించాడు కాబట్టి దేవుడు, నువ్వు వేరే రూపం చేసుకో చేసుకోవచ్చు నువ్వు, ఎందుకంటే ఆల్రెడీ కనిపించాడు కాబట్టి. అందుకే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఈ బోధకులు ఆత్మ ప్రేరణతో ఆ జీవించిన వారందరూ కూడా ప్రభువు కానీ, అపోస్తులు కానీ, కడమ అపోస్తులు కానీ, అంతకుముందు ఉన్న ప్రవక్తలు కానీ చాలా జాగ్రత్త తీసుకున్నారు. దేవుడు తన ఆత్మ ప్రేరణ చేత చాలా పకడ్బందీగా రాయించి పెట్టాడు ఇవన్నీ కూడా. తన గురించి తన గురించి తానే చెప్పుకుంటాడు, చెప్పుకోవాలి. తన గురించి తాను చెప్పుకుంటే సత్యమవుతుంది. మన విశ్లేషణ కరెక్ట్గా ఉండదు. తన గురించి తానే చెప్పుకోవాలి దేవుడు, అది కరెక్ట్గా కరెక్ట్గా అవుతుంది. కాబట్టి మనం ఇందులో అందులో అందులో ఇందులో పెట్టినా అది చివరికి వీగిపోతుంది కానీ అది అసత్యంగా తేలిపోతుంది. కానీ దేవుని యొక్క వాక్యమే సత్యము. ప్రభు చెప్పింది, తండ్రి నీ వాక్యం సత్యం అన్నాడు ఆయన. సత్యం అంటే అటువంటి శాశ్వతంగా ఉండేది. కాబట్టి ఈ విషయాలు ఎంత ప్రాముఖ్యంగా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఆయన గురించి చాలా విషయాలు, భాషాపరమైన విషయాలు ఉన్నాయి. ఎలోహిం ఎలోహిం అని మాట రాయబడిందని చెప్పేసి ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి ఆయన గురించి. ఎలోహిం అంటే బహుళత్వం అని చాలా ఉన్నాయి అనే ఆలోచనలు వస్తాయి. కానీ బహుళత్వం అనేది ఆయన పక్కన కూడా చేర్చడా కాదు. అనేక మంది అనేక మంది దైవముల మధ్య ఆయన తను తను బయలుపరుచుకుంటాడు. ఎలోహిం అంటే అది అర్థమదే కదా. దైవములు పిలువబడారు అందరూ కూడా మన మనుషులే వాళ్ళు. ఆ మనుషులకే దైవత్వం ఇవ్వబడుతుంది. కానీ దేవుడు మనిషిగా రాడు.
ఎందుకంటే దేవుడు మానవుడు కాడు, ఎప్పటికీ కాడు మానవుడు. చాలా క్లారిటీగా దేవుడు చెప్తున్నాడు ఆయన ఉనికి గురించి. ఇంతవరకు కూడా దేవుని యొక్క ఆ విషయాలు ఏవి కూడా యేసుక్రీస్తు వారు కూడా ఏం చెప్పాడంటే, తండ్రిని చూసిన వాడు నేనే అన్నాడు. ఏ మానవుడు ఎప్పుడు కూడా దేవుని చూడలేదు. యేసుక్రీస్తు చెప్పాడు, దానికి ఆ అపోస్తలుడైన పౌలు చెప్పాడు. ఎవరు చూడలేదు దేవుణ్ణి. ఇప్పటికీ అది అమల్లో ఉంది, ఇప్పటికీ అమల్లో ఉంది అన్నమాట. దేవుడు దేవుణ్ణి ఎవరు చూడలేదు అనే మాట ఇప్పటికీ చక్కగా అమల్లో ఉంది. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనంలో, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడనో ఆయనను చూడలేదు, ఎవడనో చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమె చెప్తున్నాడు. చూడనేరడు. మరి ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్తే మనసుకు అర్థమవుతుంది. చూడనేరడు. చూసారంట దేవుణ్ణి? దేవునితో మాట్లాడాలంటే అని అడుగుతాడు దేవుడు. నేను ఎప్పుడు కనిపించాను నీకు? నాతో నువ్వు ఎప్పుడు మాట్లాడావు? నా స్వరం వింటాను ఉంటావా? నన్ను చూస్తాను బ్రతుకుతావా? మోషే కదే చెప్పాడు, చెప్పాడు కదా. ఏ మానవుడు చూసి బతకడం చెప్పాడు కదా. అక్కడ మోషేకి చెప్పాడు, ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ ముందు తిమో తిమోతి పత్రికలో పౌలు చెప్పాడు, యోహాను కూడా చెప్తున్నాడు ఆ విషయాన్ని. నాలుగో అధ్యాయము మొదటి యోహాను పత్రిక పన్నెండవ వచనము, ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడును చూచి ఉండలేదు. మనం ఒకరినొకరిని ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దేవుడు ప్రేమ ఉన్నాడు. ఆ ప్రేమతత్వం అనేది మనలోకి వస్తుంది. ఆ విధంగా దేవుడిని మనం కలిగి ఉండగలము. దేవుని ప్రేమతత్వం మనలోకి వచ్చినప్పుడు ఆ దేవుడిని ఆ విధంగా కలిగి ఉండగలం మనం. కానీ నేరుగా అయితే దేవుడు మనం చూడలేము. దేవుడు నేరుగా కనిపించే విధంగా ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా దేవుడు ఆ విధంగా పనిచేయలేదు. భూత వర్తమాన భవిష్యత్తు కాలాల్లో కూడా, భవిష్యత్తు కాలాల్లో గురించి ఇంకా మనకి చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఇవి ఈ క్షణం వరకు కూడా దేవుడిని ఎవరు కూడా చూడలేదు. దేవుడు ఒక్కడే ఉన్నాడు. బహుళత్వం అనేది వేరే విధంగా ఉంటుంది. అది ఆ సందర్భం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడుకోవచ్చు, దేవుని యొక్క బహుళత్వం గురించి కూడా. అయినా కానీ దేవుడు ఒకడే. ఆయన అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయుడు. ఆయన అదృశ్య లక్షణములు లక్షణములు దేవత నిత్య శక్తి. ఇది నరు నరుడు నరుడు రూపంలోనికి, మానవ రూపంలోనికి అది ఎప్పటికీ కూడా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఇంకొక విషయం చెప్పి ముగించేస్తున్నాను. క్షయత అక్షయతను ధరించుకుంటారు, కానీ అక్షయత క్షయతను ధరించుకోదు. ఇది ఇది లా, ఇది దేవుని యొక్క చట్టం. ఇది ఈ చట్టం అనేది మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయంలో ఉంటుంది. పునరుద్ధరణ అనే దాంట్లో చెప్తున్నాడు బాబు. కాబట్టి దేవుడు తన స్వభావానికి విరోధంగా ఏ పని చేయడైనా, తన స్వభావానికి విరుద్ధంగా దేవుడు ఏ పని చేయడు అని మించి వచనం వచనం కూడా ఉంది దానికి.
కాబట్టి దేవుడు ఒకటి ఒకసారి ఒకలాగా చెప్పి మరొక మరొక చోట మరొకలాగా పనిచేయడు. అలా మారడు. మార్పు లేని వాడు దేవుడు మారడు. మార్పులు మార్పులు చెందుతుంటూ రాడు దేవుడు. దేవుడు మార్పు లేని వాడు. కాబట్టి దేవుని విషయాల్లో అంటే చాలా తక్కువ విషయాల్లో మాట్లాడచాను. చెప్పడానికి కొన్ని వందల వీడియోలు చేస్తాను కానీ దేవుని గురించి మినిమం మినిమం కొంచెం అర్థమవుతుంది. అప్పుడు వంద వీడియో చేస్తాను కానీ దేవుడు అంటే ఇది అని చెప్పడానికి కొద్దిగా మనకు అర్థమవుతుంది. అంత ఎక్కువ దేవుడి గురించి మనం చెప్పాలంటే అంత చెప్తే కానీ అర్థం కాదు. కాబట్టి చిన్న దాంట్లో మనం ఏం చెప్పలేము. ఇది సంపూర్ణత సంపూర్ణమైన విషయ పరిజ్ఞానం కాదు ఇప్పుడు మాట్లాడింది. ఇంకా చాలా ఉంది, సముద్రం అంత ఉంది దేవుడి గురించి చెప్పాలంటే. సరే, ప్రస్తుతానికైతే ఇంతవరకు దేవుడు తెలియజేశాడు మనకి గ్రంథం ద్వారా. కాబట్టి ఈ విషయాల్లో మరి ఆ మనం చదివిన విషయాల మీద ధ్యానం ఉంచి ఆ కోణంలో మనం ముందుకు వెళితే ఇంకా దేవుని గురించిన అనేక విషయాలు మనకు అర్థమవుతుంది. ఆ విధంగా చదువుదాము, ఆ విధంగా అర్థం చేసుకుందాము, ఆ విధంగా దేవుని యొక్క కృపకు పాత్రలు అవుదాము. దేవుడిని దేవునిగానే మనం విశ్వసిద్దాము. అందరికీ వందనములు.